లార్డ్. దేవునికి మహిమ కలుగును కాక. మరి ఆత్మీయ స్నేహితులందరికీ, ఆత్మీయ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి చెల్లి స్వాతి అలాగే చెల్లి సునీత ఇద్దరు పాడిన పాట మనం ఇప్పుడు విందాం. వారిరువురు కలిసి ఒక శక్తివంతమైన స్తుతి ఆరాధన చేసి ఉన్నారు. దేవుడు వారిని బహుగా దీవించలాగా మనందరం ప్రార్ధన చేద్దాం.
ప్రియ సంగమా, భయపడుచున్నావా? నీ దృష్టి దేవుని వైపు ఉంచుము. రేపేమవుతుందని భయపడుచున్నావా? నా కుటుంబంలో ఏమవుతుందని భయపడుచున్నావా? నా ఉద్యోగం ఏమవుతుందని భయపడుచున్నావా?
అవును ప్రభు,
నాకున్న సమస్యలతో నా బ్రతుకు ఏమవుతుందని భయపడుచున్నావా?
అవును ప్రభు,
ప్రియ సంగమా, దేవుడు అంటున్నాడు కదా, ముందు నన్ను వెతుకు, నా రాజ్యాన్ని వెతుకు.
అవును ప్రభు,
దేవుడు చెప్తున్నాడు, ముందు నన్ను వెతుకు, నా రాజ్యాన్ని వెతుకు అని అంటున్నాడు. మరి ఈరోజు మనందరము దేవుని రాజ్యాన్ని వెతుకువారుగా ఉన్నామా? అయితే ప్రియ సంగమా, లేని ఎడలైతే ఈ క్షణమునే, ఈ దినమునే నీవు ఒక తీర్మానం తీసుకో.
అవును ప్రభు,
అయ్యా, నేను నిన్ను వెతికి నీ రాజ్యాన్ని వెతికే రీతిగా నీ బిడ్డగా నేను మారుతానయ్యా అని అడుగుదామా?
అవును ప్రభు, అవును ప్రభు, అవును ప్రభు, నీకు స్తోత్రం తండ్రి.
అందరూ బిగ్గరగా అడగండి అయ్యా, అందరూ బిగ్గరగా అడగండి. మొదట దేవుణ్ణి ఆయన రాజ్యాన్ని వెతికిన వారికి ఆయన సమస్తము కూరుస్తాడు.
అవును ప్రభు, సమస్తము చేర్చు ప్రభు.
నేనే యెహోవా ఈరు, నేనే నిన్ను పోషించు దేవుడను, నేనే నిన్ను రక్షించు దేవుడను.
అవును ప్రభు, నీవు మాత్రమే తండ్రి, నీవు మాత్రమే ప్రభు.
యేసయ్యా నన్ను చూడయ్యా అని అడుగుదామా?
అవును ప్రభు, నన్ను చూడు.
ఎవరు మౌనముగా ఉండొద్దు.
ఎవరు మౌనముగా ఉండదు తండ్రి.
మీ రెండు చేతులు పైకెత్తి దేవుణ్ణి అడుగుదాము. మన పట్ల మన పట్ల ఉండి ఆయన పోరాటం చేయించినాడు, మన పక్షాన ఆయన ఉంటున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును ప్రభు,
యేసయ్యా నా రక్షకుడు, యేసయ్యా నన్ను గెలిపిస్తాడు, యేసయ్యా నన్ను బలపరుస్తాడు, యేసయ్యా నన్ను నడిపిస్తాడని నమ్ముచున్నామా?
అవును ప్రభు, అవును ప్రభు, అవును ప్రభు, నీవు మాత్రమే తండ్రి నన్ను బలపరిచే దేవుడు ప్రభు, సజీవుడు ప్రభు, మాట్లాడే దేవుడు అయ్యా, మాట్లాడండి తండ్రి, దేవుడు ప్రభు.
మన విమోచకుడు సజీవుడు. ప్రియులారా, మన విమోచకుడు సజీవుడు, మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మనం ఒకసారి బిగ్గరగా అడుగుదామా? యేసయ్యా, మాకున్న సమస్యలన్నీ తీర్చయ్యా, మాకున్న బాధలన్నీ తొలగించయ్యా, ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డని ముట్టి స్వస్థపరచయ్యా.
అడుగుతున్నాను ప్రభు, మా సమస్యలను తీర్చు ప్రభు, బాధలను తీర్చి తొలగించు ప్రభు, ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించు ప్రభు.
అయ్యా, నీ కాపుదల మాపై ఉంచయ్యా.
అయ్యా నీకు స్తోత్రం, మాపై ఉంచు ప్రభు.
నీ కాపుదల లేకపోతే మేము ఏ పాటి వారము తండ్రి.
నీ కాకపోతే మేము ఎందుకు బ్రతుకున్నాము? అవును తండ్రి, అవును ప్రభు, నీకు స్తోత్రములు తండ్రి.
తండ్రి, ఈ రోజు లేక ఎంతో మంది బాధపడుచున్నారు.
ప్రతి బిడ్డను బాధపరుచున్నాను
ప్రియ సంగమా, ఈ రోజు మీకు మంచి సమయం వచ్చింది. మీరందరూ దేవునితో మాట్లాడండి. ఈ సమయాన్ని ఎవరు వృధా చేసుకోకండి. మాట్లాడండి దేవునితో, బిగ్గరగా అడగండి. అవును ప్రభువా, ప్రార్ధన చేసుకుందాం.
హల్లెలూయా.
పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, అయ్యా ఈ బిడ్డలందరినీ దర్శించయ్యా. అయ్యా ప్రభువా, నీ సంఘములో నిన్ను ఆరాధిస్తూ, నిన్ను ఘనపరుస్తూ, నిన్ను మహిమపరుస్తూ, అయ్యా వాళ్ళకున్న తండ్రినైనా భారాలు, కష్టాలు, తండ్రినైనా ఇబ్బందులు, ఇరుకులు, పోరాటాలు నీ దగ్గరికి తీసుకొస్తున్నప్పుడు ప్రభువా, వారిని తండ్రి నీ కార్యాల చేత వారిని స్వస్థపరచు ప్రభువా. నీ కార్యాలు జరిగించయ్యా ప్రభువా. తండ్రి, నీకు అసాధ్యమైనది ఏముంది తండ్రి? నీకు సమస్తము సాధ్యమేసయ్యా తండ్రి. నైనా నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా. అయ్యా, ఇక్కడున్న ప్రతి ఒక్క బిడ్డని ముట్టి స్వస్థపరచున ప్రభువా. మాట్లాడే దేవుడను నేనే, దర్శించు దేవుడను నేనే, నిన్ను తట్టే దేవుడను నేనే, నిన్ను తాకే దేవుడను నేనే అని అన్నావు ప్రభువా. ఒక్కసారి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డని, ప్రతి ఒక్క బిడ్డ హృదయాన్ని తాకయ్యా. అయ్యా, ఏ ఒక్క బిడ్డని విడిచిపెట్టద్దు ప్రభువా. తండ్రి తండ్రి మేమందరం అవిశ్వాసంతో ఉంటున్నామేమో, అవిశ్వాసంతో జీవిస్తున్నామేమో ప్రభువా. ఒక్కసారి మమ్మల్ని అందరినీ మార్చయ్యా. అయ్యా, ఈ స్థలాన్ని నీ పరిశుద్ధాత్మతో నింపయ్యా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి నాయనా నీ అగ్ని చేత కాల్చేసయ్యా. తండ్రి ప్రభువా, నీవు బట్టలు చింపుకోవద్దు, నీ హృదయాన్ని చింపుకోమని దేవుడు చెప్తున్నాడు ప్రభువా. తండ్రి మీరందరూ తండ్రి మీరందరూ హృదయాన్ని చింపుకొని దేవుణ్ణి అడుగుదామా? ఏ ఒక్కరు మౌనంగా ఉండొద్దు, ప్రార్థన చేయండి తండ్రి ప్రభువా. అలాగే నా ప్రభువా, ప్రతి ఒక్క బిడ్డని ముట్టి స్వస్థపరచు. నీ వాక్యం అనే సబ్బుతో మమ్మల్ని అందరినీ తండ్రి నైనా కడిగి తండ్రి నూతనమైన హృదయాన్ని, నూతనమైన తలంపులను, నూతనమైన హృదయాన్ని ప్రభువా మాకు అనుగ్రహించండి అయ్యా. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డని ముట్టి స్వస్థపరచు. ఏ ఒక్క బిడ్డ తండ్రి నైనా ఏ అవసరతలతో వచ్చారో నువ్వు ఎరిగిన దేవుడు ప్రభువా. ప్రతి ఒక్కరిని తండ్రి నాయన సంపూర్తిగా తండ్రి నాయన ఉంచమని, అలాగే నా ప్రభువా ఈ సమయంలో దైవజనులను వాడుకోమని, మమ్మల్ని ఇంకా బలపరచమని, నీ సేవలో వార్ నీ సేవార్థమే మమ్మల్ని వాడబడేలాగా సహాయం చేస్తావని, నా చిన్ని ప్రార్థన పాదశని చేర్చుకున్న నా ప్రార్థనకు ప్రతిఫలం దయ చూపిస్తావని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో మీకు వినయంతో బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.